అంటే డేట్ ఖచ్చితంగా తెలియదు. ఇవాళ శివశక్తి వాళ్ళు ఒక పోస్టింగ్ ఇంటర్నెట్లో పెట్టారు. ఏంటంటే డిసెంబర్ 25న యేసు పుట్టాడని గట్టిగా మీరు నిరూపించి అక్షరాల 1,00,000 రూపాయలు గెలుచుకోండి. ఇది నా చిన్నప్పటి నుంచి ఉన్నటువంటి బాధ. నాకు ఇప్పుడు నేను సీనియర్ సిటిజన్. నన్ను ఆ శివశక్తి ఆయన కూడా ఆప్యాయంగా తాతయ్య అని పిలుస్తుంటాడు. మరి తాతనైతే వాడు తాతకు దగ్గు నేర్పొచ్చా మరి? ఏమండి, మేము ఇక్కడ అల్లం ముదిరి అల్లం పోయి సొంటి అయినట్టు అయి కూర్చున్నాము. నీకు తెలియదు మా డెప్త్ ఎంతనో నీకు తెలియదు. ఆయన అంటాడు ఏంటంటే, యేసు డిసెంబర్ 25ననే పుట్టాడని మీరు నిరూపించి అక్షరాల 1,00,000 రూపాయలు గెలుచుకోండి, ఇట్లు శవశక్తి అని నేను చెప్తున్నాను. అసలు యేసు 25 డిసెంబర్ 25వ తారీఖుననే పుట్టాడు. ఆ రోజుననే క్రిస్మస్ జరుపుట చేత మనకు రక్షణ కలుగుచున్నది, పాప క్షమాపణ కలుగుచున్నది. కరెక్ట్ బర్త్డే రోజే జరిపినందుచేత మనకు పాప పరిహారం అగుచున్నది అని మేము ఎప్పుడైనా చెప్పినట్టు నిరూపిస్తే నేను 2 లక్షలు ఇస్తాను. నువ్వు 1 లక్ష ఎందుకు అడుక్కునేవాళ్ళగా, నేను 2 లక్షలు ఇస్తాను. ఏమండి, రక్తము చిందింపకుండా పాప క్షమాపణ కలుగదు అని బైబిల్లో ఉంది. కానీ సరైన డేటుకు బర్త్డే జరపని యెడల పాప క్షమాపణ కలగదు లేదురా శుంఠ బైబిల్లో. శుంఠ అంటే మంచి దేవ భాషలో ఒరే బేవకూఫ్ అన్నట్టు సంస్కృతంలో. Our salvation doesn't depend upon the correctness of the date of birth of the Savior. आया समझ में बात? రక్షకుని జననము యాక్యురేట్గా ఏ రోజు జరిగింది, ఏ ముహూర్తాన ఏ ఘడియన రక్షకుడు పుట్టాడని ఆ యొక్క correctness of the date and time of his birth మీద మన రక్షణ ఆధారపడి లేదు. యేసు జననమును గూర్చి, ఆయన బర్త్డే యొక్క యాక్యురసీని గూర్చి వాదోపవాదాలు, సవాళ్ళు, ప్రతి సవాళ్ళు విసురుతున్నటువంటి స్టూపిడ్స్ అందరికీ నేను చెప్తున్న సమాధానం ఏంటంటే, as Christians we are interested why Jesus was born, not when he was born.
క్రైస్తవులు మేము మాకు ఇంట్రెస్ట్ ఉన్న సబ్జెక్ట్ ఏంటంటే, అసలు ఇన్ని ప్రవచనాలు నెరవేర్చుకొని ఈ మహాపురుషుడు ఉద్భవించిన ఉద్దేశం ఏమిటో దాని మీద మాకు శ్రద్ధ ఉన్నది. ఎన్ని గంటల, ఎన్ని నిమిషాల, ఎన్ని సెకండ్లకు అనే ఆ చెత్త సిద్ధాంతాల మీద క్రైస్తవులమైన మాకు ఇంట్రెస్ట్ లేదు. ఆయన డిసెంబర్ 25కు పుట్టిన ఒకటే, 26కు పుట్టిన ఒకటే, జనవరి 26 అయినా ఒకటే. ఏ డేట్లో పుట్టినా that is not going to make any difference. But the purpose of his birth made all the difference in human history. అరే, మనం ఎక్కడో అంతరిక్షం అంత ఎత్తున మాట్లాడుతుంటే ఆ శుంఠ వాడు ఏదో ఎక్కడో పాతాళం అంత లోతును మాట్లాడుతాడు. అంతరిక్షంలో మనం ఉంటే వాడు పాతాళంలో ఉంటే వాడిని ఏం వాదిస్తాం? నేను చెబుతున్నాను క్రైస్తవులకు, క్రైస్తవేతరులకు అందరికీ నేను చెప్పేది ఏంటంటే, ఈ వెధవ వాగుడు, వెధవ తర్కం ఉంది. ఈ డేట్న, ఈ ముహూర్తాన పుడితేనే, అది తెలిస్తేనే ఈయన దేవుడు అంటే అదేంటి అసలు? ఎవరిని జన్మ తేదీ నీకు ఖచ్చితంగా తెలుసునో అతడే నిజమైన దేవుడని ఏ వేదములో, ఏ శాస్త్రంలో రాసిందిరా సుంఠన్నర సుంఠ? ఎవరి తారీఖు, ఎవరి జన్మము యొక్క తారీఖు, లగ్నము, తిథి, వారము, నక్షత్రము, ఫలానా నక్షత్ర రాశిలో ఫలానా ముహూర్తాన పుట్టాడని యాక్యురేట్గా చెప్పగలిగిన ఆ మహాపురుషుడే నిజమైన దేవుడు అని ఏ వేదంలో రాసింది? అసలు బర్త్డే గొడవ లేనే లేదు. అంటే మరి మా దేవుళ్ళకు ఉన్నాయి కదా అంటే వెరీ సింపుల్. మనుషులకు బర్త్డేస్ ఉంటాయి, దేవునికి ఉండవు సార్. మనుషులకు బర్త్డేస్ ఉంటే దేవునికి బర్త్డే ఉండదురా శుంఠ. అసలు బర్త్డే ఉన్నందుకే వాడు దేవుడు కాదు, బర్త్డే లేనందుకే మా యేసయ్య దేవుడు. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు టైం లేదు, నేను మళ్ళీ ఇంకో ఊరు లేకుంటే రేపు పొద్దున్న దాకా ఉతుకుతా ఇట్లనే. యేసు ప్రభు జోలికి రావద్దు. ఆయన మహాదేవుడు, నిత్యదేవుడు, సత్యదేవుడు. ఆయన తొక్కి వెళ్ళిపోయినటువంటి మట్టిని ముట్టుకోవడానికి కూడా ఎవ్వడికి యోగ్యత లేదు. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. We serve such a big great God. Yesayya కాలిగోరు కూడా తెలియదు నీకు. యేసు ప్రభు వారు నిజమైన దేవుడు.